అందరూ కూడా తప్పనిసరి వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను నేను. అలాగే లక్ష్మీనారాయణ గారు వచ్చి అందరూ ఒకసారి కూర్చోండి సార్, అందరూ కూర్చోండి.
పెద్దలు, గౌరవనీయులు, మాజీ పార్లమెంట్ సభ్యులు గంగరాజు గారి గోకరాజు గంగరాజు గారి జన్మదినోత్సవం సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా ఆయన పుట్టినరోజు అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ జరుగుతూ ఉంటుంది. చాలాసార్లు నేను కూడా పాల్గొనడం కూడా జరిగింది. మరి గంగరాజు గారు ఆయన ఒక సామాన్య వ్యక్తిగా జీవితాన్ని ప్రారంభించి ఒక అసామాన్య వ్యక్తిగా ఆయన ఎదిగినాక అన్ని రంగాల్లో అటు విశ్వ హిందూ పరిషత్తులో కానీ, రాజకీయంగా పార్లమెంట్ సభ్యులుగా కానీ, అలాగే వ్యాపార వ్యాపారంలో కానీ, ఆర్థికంగా అన్ని రకాలుగా ఆయన ఒక సక్సెస్ఫుల్ పర్సన్. అయినా ఎంతోమంది ఆర్థికంగా పైకి ఎదుగుతారు, కానీ దాతృత్వం అనేది, సేవా గుణం అనేది కొంతమందికే ఉంటుంది. దాంట్లో గంగరాజు గారు మొట్టమొదటి వ్యక్తి. ఆయన పలు విద్యా సంస్థలు ఆయన ఆశీస్సులతో, ఆయన అండతో రాష్ట్రంలో కానీ, మెడికల్ కాలేజీ, ఆశ్రమ మెడికల్ కాలేజీ కానీ, అలాగే హైదరాబాద్లో ఇంజనీరింగ్ కాలేజీలు కానీ, ఇక్కడ అనేక దుర్గాప్రసాద్ గారు చెప్పారు ఇందాక, అనేక స్కూల్స్, ఈ వివేకానంద స్కూల్స్ ఇవన్నీ కూడా ఆయన అండతో, ఆయన ఆశీస్సులతో నడుస్తున్నాయి. అంటే ఎన్నో లక్షల మంది పిల్లలకి విద్య బోధించడంలో ఆయన ఎనలేని కృషి. విద్య అనేది విద్య ద్వారానే మనిషి తలరాతలు మారతాయి. అలాంటి వ్యక్తి దాన్ని గ్రహించి ఆయన ఉన్నంత వరకు ఆయన ఎక్కడా ఏ లోటు లేకుండా సేవా కార్యక్రమాలు చేయటమే కాకుండా అనేక సేవా కార్యక్రమాలు, ఏ ఉపద్రవం వచ్చినా ఆయన గోకరాజు గంగరాజు గారి విరాళం ఫస్ట్ ఉంటుంది. ఆయన అనేక రకాలుగా ప్రభుత్వానికి ఫండ్ ఇవ్వడంలో కానీ, ఇలాంటి ఆర్గనైజేషన్స్కి ఫండ్ ఇవ్వడంలో కానీ, పేదవాళ్ళని ఆదుకోవటం కానీ అన్నింటిలో ముందుండే వ్యక్తి. ఖచ్చితంగా ఈ నియోజకవర్గ శాసనసభ్యుడిగా ఈ నియోజకవర్గ ప్రజల తరఫున ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు హృదయపూర్వకంగా తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో పాల్గొనడం నా బాధ్యతను కూడా తెలియజేసుకుంటూ, ఆయనకి వెంకటేశ్వర స్వామి వారి, వారి ఆశీస్సులతో ఆయన నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, ఎప్పుడూ కూడా ఇలాగే ఆయన చేతుల మీదుగా అనేక మందికి పేదలకి మేలు జరిగేలాగా ఆయన ఎప్పుడూ కూడా మంచి కార్యక్రమాల్లో మరింతగా ఆరోగ్యకరంగా పాల్గొవాలని కోరుకుంటూ ఒక్కసారి మరొకసారి ఆయనకి happy birthday, many many happy returns of the day, happy birthday.
అలాగే ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా కొంతమందికి విద్యార్థులకి బుక్స్
వెంకటేష్ గారు
గంగరాజు గారు సన్మానం చేస్తున్నారండి. మరి వెంకటేష్ గారు ఎప్పుడు కూడా వారు వారు ఎప్పుడు కూడా మన చేసే కార్యక్రమం ఎప్పుడు సపోర్ట్ చేస్తారు. అలాగే మన అనంతలక్ష్మీదేవి సేవా సంఘం పెద్దనేరి గారికి వెంకటేష్ గారు చెక్కిన అందజేయవలసిందిగా కోరుతున్నాను.
వినూత్నంగా ఆలోచించడం.
ఇప్పుడు త్రినాథరాజు గారు, వెంకటేష్ గారు కూడా మన పూర్తి సహకారాలు అందజేస్తారు.
పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే విశ్వప్రియే కృష్ణమనోనుకూలే పద్మాతవద్యన్మయి సన్నిధస్వ వ్యాసాపగరాజరస్తాకులకరే పద్మపత్రాయదాక్షే గంభీరావర్తనా విస్తర భరిమిదా శుభ్రవస్త్రోత్తరీయ లక్ష్మీ కుంభై నిత్యం సాంతాస్తామసుగ్రహే సర్వమాంగళ్యత్వా స్వస్తి.
కళ్యాణ మండపం మన కళ్యాణ మండపం నుంచి కూడా ఆలోచన కొడతాను.
సర్వమేవ
అలాగే గోశాల మన ప్రెసిడెంట్ గారు బాలాజీ గారు కూడా వచ్చారు.
సిద్ధిరస్తు. దేవతాః అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. గ్రామదేవత కులదేవత పరిపూర్ణ కరుణాకటాక్ష సిద్ధిరస్తు.
అలాగే కళ్యాణ మండపం సెక్రటరీని, అలాగే బీజేపీ రాజు కూడా వచ్చారు. వారికి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. ఒక ఫోటో దిగండి.
సార్ అయిపోయిందన్నా.
మీరు బయలుదేరండి, మాట్లాడండి. ఒకసారి ఒకసారి మా పేరెంట్స్ కూడా లైట్ పెట్టండి సార్.
బృందానికి ఉన్నటువంటి స్కూల్కి అత్యంత ముఖ్యమైన స్టాఫ్ వాళ్ళని సారు ఆశీస్సులు అందజేస్తున్నారు.
రండి. శారీస్
కార్యక్రమాలు ఉన్నాయి ఈరోజు.
అమ్మా, శారీస్ పట్టరా. వీళ్ళు మీ పిల్లలు కూడా ఈ రోజు ఈ రోజు పుట్టినరోజు, వాళ్ళు కూడా ఒక్కసారి అందరూ శుభాకాంక్షలు, పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయండి.
వివేకానంద మహారాజుకి, వివేకానంద మహారాజుకి చాలా చాలా సంతోషం. ముఖ్యంగా మన ప్రియతమ నాయకులు బొండా ఉమామహేశ్వరరావు గారు రావటం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే వారి సహాయ సహకారాలు గతంలో వారు అందించిందే రాబోయే రోజుల్లో కూడా వారు ఉన్న అతి పదవులు అలంకరించాలని మరి మన చిరంజీవులు అందరూ కోరుకుంటే ఇంకా వారి పదవులు కావాలా లేదా చెప్పండి, కావాలని గట్టిగా చెప్పండి. తప్పకుండా. మరి చిన్నారులు అలా అలా ఆశీర్వదించారంటే భగవంతుడు ఎక్కడో లేడు, భగవంతుడు చిన్నారులోనే ఉన్నాడు. చాలా చాలా సంతోషం. మరి మరి ఈ రామ నువ్వు కూడా నీ పుట్టినరోజు వచ్చే సంవత్సరానికి ఇంకా మరి చాలామంది పుట్టినరోజులు నాతో గడుపుకుంటారు అనుకుంటున్నాను. కానీ వచ్చేసారి మటుకి ఇలాగ ఎనభై రెండు ఇరవై మూడు కేజీలు కేకు అంటే నేను రాను, ఒక కిలో కేకు పెట్టాలని నేను కోరుకుంటున్నాను. అది ప్రామిస్ చేసి ఇది కట్ చేస్తాను, లేకపోతే ఇది కూడా కట్ చేయను, మీరు కట్ చేసుకోవాలి. చాలా సంతోషం. ఇంకేదంటే ఈ ప్రాంతంలో ఇటువంటి బ్రహ్మాండమైన స్కూలు ఉందంటే అది మరి వివేకానంద స్వామి దయ వల్ల మీ అందరికీ అవకాశం దొరికింది. గత ప్రభుత్వంలో కూడా ఈ ఇటువంటి గవర్నమెంట్ స్థలం ఉన్న అన్ని విద్యా సంస్థలు కాదు ఏదైనా సరే వెనక్కి తీసుకోవాలని వారు ఆజ్ఞాపించారు. మున్సిపల్ కమిషనర్ గారు మాకు నెత్తి మీద కత్తి పెట్టి ఖాళీ చేయాలి, ఖాళీ చేయాలి. ఎలా చేస్తామండి? రెండు వేల మంది పిల్లలు ఇక్కడ చదువుకుంటూ ఉంటే ఎలా చేస్తాము? ఇటువంటి స్కూలు మరి మన రాష్ట్రంలోనే, మన విజయవాడ ఇక్కడ రాష్ట్ర మొత్తంలో కూడా మంచి రిజల్ట్స్ సాధిస్తున్నారు. కులాలకి మతాలకి అతీతంగా అందరూ కూడా దీంట్లో కావాలని అనుకుంటున్నారు. దీంట్లో సీటు కావాలంటే ఎమ్మెల్యే గారు రికమెండేషన్ ఉంటేనే కానీ దొరకదు. అటువంటి స్కూల్ ఇది. మరి అటువంటి దాన్ని మీరు ఇలా చేయటం సబబు కాదు అని అప్పుడు ఎడ్యుకేషన్ మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళి మేము కోరగా వారు ఆపారు. లేకపోతే మనకి స్కూలే ఉండేది కాదు. మరి అది ఎప్పుడూ కూడా మరి విద్యార్థులను దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వాలు నిర్ణయాలు చేయాలి తప్ప మరి సడన్గా మరి ఖాళీ చేయాలంటే ఎక్కడికి వెళ్ళిపోతారు ఇంతమంది విద్యార్థులు. కానీ అది ఎడ్యుకేషన్ మినిస్టర్ బొత్స సత్యనారాయణ గారు అప్పుడు వారిని రిక్వెస్ట్ చేసి మా పిల్లలందరికీ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ వస్తున్నాయి, మరి తప్పకుండా దీన్ని నిలవాలి అన్నప్పుడు మున్సిపల్ కమిషనర్ ఫోన్ చేసి వారి జోలికి వెళ్ళొద్దని చెప్పినప్పుడు మనం అంతా కూడా ఊపిరి పీల్చుకున్నాం. మరి అటువంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి. ముఖ్యంగా టీచర్స్ మరి విద్యార్థులు ఎలా ఉన్నారంటే యాజమాన్యం అలాగే టీచర్స్ డిసిప్లిన్, వారు అంకిత భావం, వారి సొంత పిల్లల వారు ట్రీట్ చేసి వారందరినీ కూడా తీర్చిదిద్దినందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు. చాలా సంతోషం. ఇంతమంది చిన్నారుల సమక్షంలో మరి నా ఇంట్లో ఉన్న నా పిల్లలతో చేసుకునే దానికన్నా చాలా ఆనందంగా ఉంది. చాలా చాలా సంతోషం. మీ అందరికీ ప్రతి ఒక్కరికి భగవంతుడు మంచి విద్య అలాగే గుణగణాలు మీకు ఉండాలని కోరుకుంటూ నాకు మీరంతా అవకాశం ఇచ్చిన పెద్దలంతా ఇక్కడ ఉన్నారు, వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
అలాగే గంగరాజు గారు చెప్పేటప్పుడు మన బొండా ఉమా గారు ఎమ్మెల్యేగా ఉండగా ఇక్కడ అడుగు పెట్టలేదండి. అంత దమ్ము అనేది అధికారులకు కూడా ఉండదు. ఇంతకుముందు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఇక్కడ వాళ్ళు అధికార వాళ్ళు అడుగు పెట్టారండి. బొండా ఉమా గారు ఉన్న ఐదు సంవత్సరాలు కానీ ఇప్పుడున్న ఐదు సంవత్సరాలు కానీ ఆయన కాదని ఇక్కడ ఎవరు ఏ అధికారి కూడా అడుగు పెట్టరనేది మాకు నమ్మకం అండి. ఇంతమంది ఉన్న ఎమ్మెల్యే ఉన్నప్పుడు వాళ్ళు అడుగు పెట్టారండి. అప్పుడు మీరు మమ్మల్ని రక్షించారు. ఈసారి ఎమ్మెల్యే గారు అనుమతి లేకుండా ఇక్కడ ఎవరు కూడా అడుగు పెట్టరండి. మాకు ధైర్యంగా మేము ధైర్యంగా ఉన్నాం. లాస్ట్ ఇయర్ టైం కూడా ఎన్నో కొన్ని ఓట్లతో ఎందువల్లంటే ఆయన గెలవాల్సిన ఇదిలోనే తక్కువలోనే ఇదయ్యారు. తప్పనిసరిగా ఎమ్మెల్యే గారు మాకు అన్ని అండదండలు కూడా అందజేస్తారని నేను తెలియజేస్తూ ఇప్పుడు అందరూ కూడా కేక్ కట్ చేసిన అందరూ కూడా పిల్లలు ఎంతమంది ఉన్నారో అందరూ కూడా హ్యాపీ బర్త్డే పాడవలసిందిగా నేను కేక్ కటింగ్ అప్పుడు చెప్తున్నాను. గారు
రమణారావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. హ్యాపీ బర్త్డే ఇంగ్లీష్ సంస్కృతంలో విందాం విందాం ఇప్పుడు అందరూ శ్రద్ధగా వినండి.
శంతనోతు తే సర్వదా ముదం. జన్మదినం సర్వదామిదం ప్రార్థయామహే సర్వదా ముదం. ప్రార్థయామహే భవశతాయుషి ఈరయామహే భవశతాయుషి. ఈశ్వర సదా త్వం చ రక్షతు, ఈశ్వర సదా త్వం చ రక్షతు. కీర్తిమార్జయ పుణ్యకీర్త్మనా కీర్తిమార్జయ. జీవనం తవ భవతు సార్థకం, జీవనం తవ భవతు సార్థకం. జన్మదినమిదం ఐ ప్రియా సఖే శంతనోతు తే సర్వదా ముదం. తే సర్వదా ముదం శంతనోతు తే సర్వదా ముదం. ముదం సర్వదా ముదం.
వాయిస్ వాయిస్ ఇచ్చేసారు. అలాగే పత్రిక గారికి ఎమ్మెల్యే గారు గంగరాజు గారు చిన్న వాయిస్ ఇస్తారు, ఎవరు మాట్లాడమని.
డాక్టర్ గారు ఉంటా.